హాయ్ హలో, ఇప్పుడు మీరు చూస్తున్నారు గుంటూరులో ఉన్న Surat Bombay discount store అండి. ఇది వచ్చేసరికి మనకు గుంటూరులో ఉంటుంది. మనకు ఒకటే ఒక షాప్ అండి, బ్రాంచీలు కూడా ఎక్కడా లేవు. ఇది వచ్చేసరికి మీకు అడ్రస్ కోసం ఒకసారి క్లారిటీగా చెప్తా వినండి. విజయవాడ హైవే అండి, బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. మీకు వాసవి మార్కెట్ అంటారు. వాసవి మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అని ఉంటుంది. సిటీ మార్కెట్లో మనది 101 నుంచి 104 దాకా వరుసగా షాపులు ఉంటాయండి. Surat Bombay discount store. ఒకవేళ మీకు అడ్రస్ అర్థం కాకపోతే పైన కనపడుతున్న హెల్ప్లైన్ నెంబర్కి ఫోన్ చేసి అడ్రస్ కనుక్కొని నిదానంగా రండి. ఈ రోజు మనం చూడబోయే ఐటమ్ కొంచెం కాస్ట్లీ ఐటమ్, బెనారస్ ఐటమ్ ఉంది. జార్జెట్లో అప్డేట్స్ ఉన్నాయి. మళ్ళీ తర్వాత ఇంకోటి డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి. డోలాలో రిపీట్ డిజైన్ ఒకటి వచ్చింది. చాలా అంటే చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడబోయే ఐటమ్ చాలా అంటే చాలా వారణాసి బెంగళూరు ఐటమ్ అనమాట. ప్యూర్ అనమాట. సారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇందాడే వచ్చి స్టాక్ వాళ్ళు యాక్చువల్గా 2 డేస్ ఆగి చేద్దాం అనుకున్నాను, కానీ బాగా చాలా బాగుందని ఇప్పుడే చేసేస్తుంది వీడియో చూడండి. ప్యూర్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో వస్తుంది. మీకు చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు నాకు తెలిసి ప్యూర్ ఐటమ్ అని. చాలా అంటే చాలా లో ప్రైస్లో వచ్చింది ఇప్పుడు ఇది. ఇది వచ్చేసరికి మనకి మిక్స్ ఐటమ్ అనమాట. కలర్ చాయిస్, డిజైన్ చాయిస్ అనేది ఏమి ఉండదు. మీకు 4 కావాలా 8 కావాలా చెప్తే ఉన్న వాటిలో డిజైన్స్ అప్డేట్ చేసి మనమే వేస్తాము. చూడండి డిజైన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి ప్యూర్ మీనాకారి మిక్స్ ఎంత బాగుంది. మొత్తం నెమలి వచ్చేసింది. మొత్తం వీవింగ్ అనమాట. ప్యూర్ వీవింగ్, మొత్తం షోరూమ్ ఐటమ్ అనమాట. ఇది చాలా లో ప్రైస్లో వచ్చింది. ప్రైస్ రివీల్ చేస్తాను ఒక్క నిమిషం. ఐటమ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సూపర్ ఉంది కదా. ప్యూర్ థ్రెడ్ వీవింగ్తో మనకు వచ్చేసరికి బెంగళూరు ఐటమ్, ప్యూర్ ఐటమ్ అనమాట ఇది. ఇవి కనుక ఒక 4, 5, 6 మిక్సింగ్ చేసి డిజైన్స్ వేయండి అన్నా కూడా వేస్తాము. ఈ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్లో మనం ఇస్తుంది 799, 799లో ప్యూర్ బెనారస్ ఐటమ్ అనమాట. ఇది అసలు మిస్ చేసుకోవద్దు. ఒక 10 కావాలన్నా మిక్సింగ్ చూసి మంచివి ఏంటంటే ఇట్లా మనకు బోర్డర్ హాతి ఏనుగు వచ్చిన డిజైన్ 2, ఇవి వేరే 2, అట్లా మంచి డిజైన్స్ అన్నీ చూసి మనమే పార్సిల్ అనేది చేసేస్తాం. ఇందులోనే అప్డేట్ ఇంకొక ఐటమ్ ఉంది కొంచెం 849లో, అది కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా చూద్దరు. కానీ 849లో సూపర్ ఉండదు. కటన్ వర్క్ అంటారు ఇది, సూపర్ ఉండిద్ది అసలు. క్రాస్ డిజైన్ అనమాట ఇది చూడండి. మన కటన్ వర్క్ ఇట్లా క్రాస్ డిజైన్ వస్తుంది. ప్యూర్ మీనాకారి వస్తుంది. మీరు ఐటమ్ చూస్తేనే మీకు అర్థమైపోయింది. ప్యూర్ షోరూమ్ టేస్ట్ ఇది. చూడండి ఐటమ్ ఎలా ఉందో ఒకసారి. ఒకసారి పళ్ళు పార్ట్ ప్యూర్ వీవింగ్ అనమాట. మనకి వీవింగ్ కూడా మొత్తం ఫినిషింగ్ వచ్చేసింది. Weaving thread to thread link ఉండదు, మొత్తం ప్యూర్ వీవింగ్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్. ఈ బెనారస్ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. మంచి చూసి వేయండి అన్నా వేసేస్తాం. లేదు నేను అందుకే అంటున్నాను, ఒకటే రెండు సార్లు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే ఇలాంటి మోడల్స్ డిజైన్స్ సెలక్షన్ హ్యాపీగా ఉంటుంది. నిదానంగా చూసుకోవచ్చు. ఎన్ని గంటలు మోడల్స్ డిజైన్స్ అన్నీ కూడా ఉంటాయి. మనం అన్నీ చూపించలేం కాబట్టి శాంపిల్ వైజ్ ఒక 2, 3, 4 అలా చూపించగలుగుతున్నాను. చూసారా డిజైన్ ఎంత బాగున్నాయో.
ప్యూర్ ఒరిజినల్కి ఏ మాత్రం తీసిపోదు, ప్యూర్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా స్మూత్ ఫీల్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి 849, 849లో ప్యూర్ ఐటమ్ వచ్చేసింది, బనారస్ ఐటమ్. ఒకవేళ I mixing ఏమన్నా ఒక 10 వేస్తాము, ఈ మిక్సింగ్ ఏమైనా 10 వేస్తాం, 5 5 ఏమన్నా కూడా వేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఇవి కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మోడల్స్, డిజైన్స్ చాలా అంటే చాలా అన్నీ ఉన్నాయి, చూసేసుకోవచ్చు నిదానంగా. ఓకేనా? నెక్స్ట్ జార్జెట్లో అప్డేట్ వచ్చింది. మనం జార్జెట్, కలంకారీ జార్జెట్, తర్వాత విస్కోస్ జార్జెట్ అమ్మాం కదా, వాడిదే కొత్త జార్జెట్లో ఒక అప్డేట్ చేశాడు. సూపర్ ఉంది, మీకు చూపిస్తాను ఐటము. మనకి జార్జెట్లో విత్ కట్ బోర్డర్, విత్ మిడిల్లో కూడా కట్ బోర్డర్ అనమాట. సూపర్ ఉంది. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చాలా డిమాండ్కి యూనిక్ ఐటమ్ అనమాట. ఒకసారి శారీ అంతా కూడా చూడండి. ఇదిగోండి. మీకు కనపడుతుందో లేదో మరి వీడియోలో, ఇదంతా కూడా మనకి కట్ బోర్డర్ అనమాట. మనకి పళ్ళు పాటలో కూడా ఇక్కడ చూడండి జాల్ వస్తుంది, జాల్ కట్ బోర్డర్ అంటారు. ఇదిగోండి ఇట్లా కట్ బోర్డర్ వస్తుంది. ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్, రెండు స్టెప్స్ కట్ బోర్డర్ వేస్తాడు. మనకి బోర్డర్ శారీ అంతా కూడా ఉంటుంది ఇది. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇట్లా జాల్ కట్ బోర్డర్ ఉంటుంది. బోర్డర్లో మళ్ళీ మనకి కలంకారీ బోర్డర్లో మళ్ళీ కట్ బోర్డర్ ఉంటుంది. ఇదిగోండి కట్ వర్క్ శారీ అంతా కూడా ఉంటుంది అది. ఇందులో వచ్చేసరికి మనకి blouse part as it is opposite border ఏదైతే ఉందో యాజ్ it ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? ఇందులో వచ్చేసరికి మన కలర్ చార్ట్ వచ్చేసరికి ఒక 12 కలర్స్ దాకా ఉన్నాయి. నేను 12 తీసుకోని అని చెప్పను, చెప్తాను ఇది ఎట్లా వస్తుంది, ఎంతలో తీసుకోవచ్చు అనేది చెప్తాను. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఫస్ట్. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు నాకు కొన్ని కలర్స్ చాలన్నా అన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది, చెప్తాను ఎలాగో. కలర్ చార్ట్ చూసుకోండి సార్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కదా కలర్స్. ప్యూర్ ఐటమ్ అన్నట్టు, ప్యూర్ జార్జెట్, చాలా light weight pure georgette item. చూడండి ఎంత బాగుంది ఐటమ్. ప్యూర్ జార్జెట్లో కట్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి 10 తీసుకుంటే కనుక మనం ఇప్పుడు ఆఫర్ ప్రైస్ 830, 829 రూపాయల్లో 10 కలర్ చార్ట్ అన్నీ తీసుకుంటే కనుక 829లో వచ్చేస్తుంది. ఒకవేళ నేను 10 తీసుకోలేనన్నా ఒక 5 తీసుకోగలనంటే 5 కూడా ఇద్దాం మనం. 850, 849లో మీకు ఒక 5 కావాలన్నా కూడా 5 కూడా బుక్ చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. ఒక మీరు కలర్ చాయిస్ అనేది లేదు, నేనే రాండమ్గా లైట్ డార్క్ లైట్ అట్లా మిక్సింగ్ వేసేస్తాం మేమే. 5 కావాలన్నా 5 తీసుకోండి, 10 కావాలన్నా 10 తీసుకోండి. 10 తీసుకుంటే 829 రూపాయలు, ఒకవేళ 5 తీసుకుంటే 849 రూపాయలు. ఓకేనా? ప్యూర్ జార్జెట్ మీద అనమాట మన కట్ బోర్డర్ లేటెస్ట్ అప్డేట్ ఇది. ఈ ఐటమ్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి. ఇందులో డిజైన్స్ మోడల్స్ చాలా వచ్చినాయి, అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు వాస్తవానికి మన షాపులో అన్నీ దొరుకుతాయి, అందుకని శాంపిల్ వైజ్ కాటన్ ఐటమ్ కూడా చూపిస్తాం. మన దగ్గర పట్టులు, ఫ్యాన్సీలు, వాషబుల్, డైలీ వేరు అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి కాటన్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా స్పెషల్ కాటన్, చంద్రముఖి బ్రాండ్ అంటారు. మీకు ఐడియా ఉంది, ఇది చూసుకోండి లేబుల్ చంద్రముఖి బ్రాండ్లో వస్తుంది. కాటన్ రెయిన్బో క్వాలిటీ వస్తుంది. ఓపెన్ చేసి వరకు 630 కటింగ్ వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, ఇది వచ్చేసరికి మనకి బంచ్ అనేది 10 వస్తుంది. 10 బంచ్ తీసుకోవాలి. ఇది ఓపెన్ చేస్తే పళ్ళు పార్ట్ చాలా అంటే స్మూత్ కాటన్ అనమాట. చూస్తే మనకి బ్లౌజ్ ఆఫ్ వస్తుంది, చాలా చాలా స్మూత్గా ఉంది. రేటు చెప్తే కనుక ఆశ్చర్యపోతారు. ఈ కలర్ చార్ట్ చూపిస్తే ఒకసారి కలర్ చార్ట్ చూడండి. 3 4 5 6 7 ఇదిగోండి, ఇట్లా మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఎన్ని కలర్స్? 2, 3, 4, 12, 4, 5, 12 కలర్స్ వచ్చినాయి. 10 కాదు, ఇప్పుడు అప్డేట్ చేసినట్టు మామూలుగా 10 వస్తాయి. ఇప్పుడు 12 పీసెస్ వచ్చేసినాయి మనకి. చాలా అంటే చాలా యూనిక్గా ఉండిద్ది. ఇది వచ్చేసరికి మనకి చాలా ప్రైస్ డ్రాప్ అయింది. అంటే ఇప్పుడు సమ్మర్ కాదు కదా, అందుకని కొంచెం ప్రైస్ డ్రాప్ అయింది. 249, 249లో చంద్రముఖి బ్రాండ్ ఒకటి కాటన్ రెయిన్బో కాటన్ అనేది వచ్చేసింది. ఇది కనుక మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి, ప్యాక్ చేసేస్తాం. నెక్స్ట్ ఇందాక చెప్పా కదా క్యాట్లాగ్ ఐటమ్ అని, ఇది బ్రాండెడ్ పుష్కర్ వాడిది, అందరికి ఐడియా ఉండింది. పుష్కర్ ఐటమ్ చాలా అంటే చాలా ఉండిద్ది. క్యాట్లాగ్ చూస్తేనే చాలా యూనిక్గా ఉంది కదా. మీకు శారీ చూపిస్తాను, ఇంకా సూపర్గా ఉంటుంది. శారీ వస్తే ప్యూర్ టిష్యూ మీద వస్తుంది, డిజిటల్ ప్రింట్ సూపర్ ఉంది ఐటమ్ అయితే కనుక. ఇవన్నీ శారీ చూసారా, ఇది పళ్ళు పార్ట్ ప్యూర్ డిజిటల్ మీద చాలా సాఫ్ట్ క్లాత్, కల్నేత షేడ్ వచ్చింది మనకి. టూ టోన్ ఫ్యాబ్రిక్ లో ఉంది, కల్నేత షేడ్. శారీ అంతా కూడా ఫుల్లీ డిజిటల్ ప్రింట్. ఇదిగోండి శారీ అంతా కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది ఒకసారి మనకి వర్క్ బ్లౌజ్ పార్ట్ చాలా హైలైట్, సూపర్ ఉంటుంది. బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది ప్యూర్ జార్జెట్ మీద విత్ హ్యాండ్స్ వర్క్ వస్తుంది, ముత్యం వర్క్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది చాలా అంటే చాలా సూపర్ గా ఉంది కదా, ప్యూర్ స్టోన్ వర్క్ అనమాట, ముత్యం వర్క్. ఇది వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ అనేది 6 కలర్స్ లో వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా యూనిక్ గా ఉంటాయి కలర్స్ చూడండి. మొత్తం 6 కలర్ చార్ట్ వస్తుంది, సూపర్ గా యూనిక్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్. ఈ ఐటమ్ కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. With catalogue with box item వచ్చేసింది మనకి. ఈ ఆఫర్లో మనం ఇస్తున్న ప్రైస్ 585 రూపాయల్లో టిష్యూ డిజిటల్ ప్రింట్ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. 585 రూపాయలు వచ్చేసింది. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు షాప్ విజిట్ చేస్తే షాప్ విజిట్ చేయండి. ఇంకా దీనిలో క్యాట్లాగ్లు, డిజైన్స్, మోడల్స్ అన్నీ కూడా రీస్టాక్ అయిపోయినాయి, వచ్చేసినాయి. షాప్ విజిట్ చేస్తే డిజైన్స్, మోడల్స్ అన్నీ చూసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ మన కస్టమర్లు కూడా కొంచెం అది వాట్సాప్ పెడుతున్నారు, చూస్తున్నాను. అన్ని వర్క్ ఐటమే చూపించలేదన్న, డోలాలని అయ్యని అయ్యే చూపిస్తున్నారు, జార్జెట్లు వర్క్ ఐటమ్ చూపించలేను. ఇవి వచ్చేసింది వర్క్ ఐటెంలో మనకి స్పేస్ సిల్క్లో ప్యూర్ కట్ బార్డర్, చాలా అంటే చాలా యూనిక్గా ఉండిద్ది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా పళ్ళు కానీ స్టార్ట్ అయితే ప్యూర్ కట్ వర్క్తో వస్తుంది. మనకి శారీలో వచ్చేసరికి with stone with multi colour flower work వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, తెలిసిందేగా మీకు స్పేస్ సిల్క్ అంటే ఎట్లా ఉంటుందో. ఇందులో వచ్చేసరికి మన కలర్ చార్ట్ సూపర్గా ఉంటుంది. Colour chart light colours, super classic colours వస్తాయి. కలర్స్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. లాస్ట్లో చెప్తాను దీని ప్రైస్, ఆఫర్ ప్రైస్ చాలా లో ప్రైస్లో వచ్చేసింది ఇది. ఇది వచ్చేసరికి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది అనమాట, బాక్స్ ఐటమ్ వస్తుంది. 8 6 వస్తాయి కలర్ చార్ట్, 6 6 కలర్స్ వస్తాయి. చాలా యూనిక్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఈ ఆఫర్లో వచ్చేసరికి 780లో వచ్చేసింది మనకి. 780లో catalogue item with box packing with ప్యూర్ కట్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్తో వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ స్పేస్ సిల్క్ క్వాలిటీలో వచ్చేసింది. ఇది కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, వాట్సాప్ చేసేసేయండి. ఇంకొక ఐటమ్ ఉంది, డిజిటల్ ఐటమ్, చాలా బాగుంటుంది అది క్యాటలాగ్ ఐటమ్, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ లాస్ట్ టైం అమ్మాం, అంతకుముందు అమ్మాం, వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. ప్యూర్ డోలాలో జరీ వీవింగ్ అనమాట. మనం అమ్ముతూనే ఉన్నాం, ఈ బేళ్ళు వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. రీస్టాక్ అని తెలియడానికి చూపిస్తున్నాను అనమాట, అంతే. ఒకసారి ఓపెన్ చేసి లాస్ట్ టైం చూసే ఉంటారు, మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో వస్తుంది, ప్యూర్ డోలాలో వస్తుంది, డిజిటల్ ప్రింట్. శారీ అంతా కూడా మనకు బోర్డర్ వీవింగ్ ఉంటుంది, శారీలో కూడా మనకు థ్రెడ్ వీవింగ్ అనేది ఉంటుంది, గోల్డ్ జరీతో వీవింగ్ ఉంటుంది. శారీ అంతా కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్ అనమాట. మనకు బోర్డర్ ఏదైతే ఉందో మనకు ఆపోజిట్ బ్లౌజ్ అదే యాస్టీజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది కూడా శారీ అంతా బ్లౌజ్ పార్ట్ కూడా మొత్తం వీవింగ్ ఉంటుంది, బోర్డర్ కూడా ఉంటుంది హ్యాండ్స్కి. ఇందులో వచ్చేసరికి మనకి 8 కలర్ చార్ట్ ఉంటుంది. 8 కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి చాలా లో ప్రైస్లో ఇస్తాం ఇది ఈ సీజన్లో. ఇదిగో కలర్ చార్ట్ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ చార్ట్. 8 to 8 colours చాలా సూపర్గా ఉంటుంది. 319 రూపాయల్లో మనకి దాని డోలా సిల్క్లో with weaving border digital print అనేది వచ్చేస్తుంది. 319 రూపాయలు. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేస్తే కనుక ఇందులోనే చాలా డిజైన్స్ ఉన్నాయి, ఈ డోలాలో ఇంకా మోడల్స్ ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే డిజైన్స్ మోడల్స్ అన్నీ కూడా నిదానంగా అన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం చూడబోయే ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ చాలా అంటే చాలా బాగుండేది, ప్యూర్ ఉప్పాడ వస్తుంది. పట్టు ఐటెంలో చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో వచ్చింది. ఒకసారి మీకు శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈసారికి మనకి మిక్స్ ఐటమ్ అనమాట. అంటే ఒక డిజైన్లో 2 కలర్స్ ఉండొచ్చు, 3 కలర్స్ ఉండొచ్చు, లేదా 4 కలర్స్ ఉండొచ్చు. అన్నీ మిక్సింగ్ వస్తాయి అనమాట డిజైన్స్, కలర్ చార్టు. మీకు అది ఎలా వస్తాయి ఏందో ఒకసారి చూపిస్తాను. ఇది ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది ఐటము. ఇదిగోండి ప్యూర్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా స్పెషల్గా ఉండిద్ది. చూడండి శారీ అంతా కూడా చూడండి. సరే మనకి బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. సరికి మనకి బ్లౌజ్ పార్ట్ తర్వాత మనకి వెంటనే శారీ స్టార్టింగ్ అనేది పళ్ళు పార్ట్ అనేది ఉంటుంది. ఇదిగోండి మనకి పళ్ళు పార్ట్ అనమాట స్టార్టింగ్. చాలా అంటే చాలా బోర్డర్, మీనాకారి బోర్డర్ వచ్చింది. ప్యూర్ కల్నేతలో ప్యూర్ ఉప్పాడ అనమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్, ప్యూర్ అనమాట, యూనిక్గా ఉంది. చాలా క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది, లీఫ్ డిజైన్తో వచ్చింది. ఇందాక చెప్పిన కదా ఇది కొంచెం మిక్స్ ఐటమ్ అని. ఇట్లా ఈ డిజైన్లో ఒక 3 కలర్స్ అలా 4 కలర్స్ అలా వస్తాయి. ఈ వచ్చేసరికి మనకి అంతా కొంచెం యూనిక్ డిజైన్స్ ఉంటాయి, నార్మల్ డిజైన్స్ ఉంటాయి. ఇంకోటి కూడా మీకు ఓపెన్ చేసి శాంపిల్ చూపిస్తాను ఎలా ఉంటాయి డిజైన్స్ అనేవి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చింది కాబట్టి చాలా లో ప్రైస్లో వచ్చింది ఉప్పాడ స్టైల్లో. అది కూడా ఇదిగో ఈ డిజైన్ ఒకసారి మీకు శాంపిల్ వేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి.
ఇందులోని ఇది ఒక డిజైన్ చూసారా? ఆపోజిట్ బార్డర్, మీనాకారి బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యూర్ డిజైన్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఇందులో వచ్చేసరికి మనకి ఆఫర్ల కింద ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఒక 6 శారీస్ అని మినిమం తీసుకుంటే కనుక 599లో వచ్చేస్తుంది. ఇది 599లో 6 కలర్స్ 6 డిజైన్స్ అట్లా మిక్స్ చేయమన్నా కూడా వేస్తాము. లేదన్నా నాకు 3 చాలంటే కనుక 619, 619 రూపాయల్లో మనకి 3 కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నచ్చినట్టు నాకు వాట్సాప్ నెంబర్ కనపడుతుంది, దాని స్క్రీన్ షాట్స్ పెట్టేయండి. 3 కావాలి, 6 కావాలి, ఇంకా డిజైన్స్ వేరే ఉన్నాయి, అన్నీ కలిపి బుక్ చేసుకున్నా బుక్ చేసుకోవచ్చు. లేదు నేను వీటి వరకే తీసుకుంటా అన్నా కూడా ఒక 6 3 అట్లా మీకు ఉన్న దాన్ని బట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను.